Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామములో మీకు శుభాలు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము గొప్ప రక్షణను గురించి, ఇంత గొప్ప రక్షణ, ఎంతో గొప్ప రక్షణను గురించి మనం ధ్యానించుకుంటూ వస్తూ ఉన్నాం. ఆ రక్షణను గురించి మనము ఎంత ధ్యానించుకున్నా అది సంపూర్ణంగా ధ్యానించలేని స్థితి అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. రక్షణను గురించిన అవగాహన ఎంత ఎదుగుతూ ఉన్నట్లయితే అంత ఔన్నత్యంలోనికి మనం వెళ్తా ఉన్నాము అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. కొన్ని విషయాలను జ్ఞాపకం చేసుకుని ఏ విధంగా దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు, ఎట్లా రక్షణను మనకు దయచేశాడు, ఏ విధంగా మన పాపాల నుండి మనం విమోచించబడ్డాము, సంఘములో చేర్చబడటం ద్వారా ఏ విధమైన అనుభవము, అదేవిధంగా దేవుని వాక్యము, రక్తము, ఇట్లా వివిధ రకాలైన భద్రతలను ఉంచటంతో పాటు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు మనలో వచ్చి నివసిస్తూ ఉన్నారనే విషయాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఈ రోజున మరొక విషయాన్ని జ్ఞాపకం చేసుకోబోతా ఉన్నాం. ఇక్కడ పౌలు భక్తుడు అంటూ ఉన్నాడు, ఆ గ్రహింపు ఇంకా పెరగవలసిన అవసరం ఉంది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ మరొక విషయాన్ని, రక్షణలో ఉన్న మరొక ఔన్నత్యాన్ని మనం ఈ రోజున జ్ఞాపకం చేసుకోబోతా ఉన్నాం. చూడండి, మొదటిదిగా కొలస్సీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం మొదటి రెండు వచనాలు. మీ కొరకును లవోది లవోదికయ వారి కొరకును శరీర రీతిగా నా ముఖం చూడని వారందరి కొరకును నేను ఎంతగా పోరాడుచున్నానో మీరు తెలుసుకొనగోరుచున్నాను. వారు ప్రేమయందు అతకబడి సంపూర్ణ గ్రహింపు యొక్క సకలైశ్వర్యములు కలిగిన వారై, సంపూర్ణ గ్రహింపు యొక్క సకల ఐశ్వర్యాలు. ఆ రక్షణను గురించి ఎట్లా గ్రహించుకోవాలంటే సంపూర్ణ గ్రహింపు, సకల ఐశ్వర్యాలు ఏమున్నాయి అనేది కలిగిన వారై దేవుని మర్మమయ్యున్న క్రీస్తును. ఇక్కడ అద్భుతమైన మర్మం ఒకటి ఉంది. మనతో ఉన్న క్రీస్తు యొక్క మర్మాన్ని, మర్మంను క్రీస్తు మర్మమై ఉన్న క్రీస్తును స్పష్టముగా తెలుసుకున్న వారై తమ హృదయములలో ఆదరణ పొందవలనని వారందరి కొరకు ప్రార్థిస్తూ ఉన్నారు. దేవుని మర్మమై ఉన్న క్రీస్తును స్పష్టంగా తెలుసుకోవాలి అని అట్లాగే రెండవదిగా ఏం చెప్తున్నాడు? సంపూర్ణ గ్రహింపు యొక్క సకల ఐశ్వర్యాలు. చూడండి, ఈ పదాలను గ్రహ మనం తెలుసుకోవడం ప్రారంభిస్తే, అర్థం చేసుకుంటే ఎంత ఔన్నత్యం ఉంది అనేది రక్షణలో మనం చూస్తాం. ఇక్కడ దేవుని మర్మమయ్యున్న క్రీస్తు, ఆ విషయాన్ని, ఆ భద్రతను ఒకసారి చూడబోతా ఉన్నాం. ఎప్పుడైతే మనము రక్షింపబడ్డామో మనలోనికి పరిశుద్ధాత్మ వచ్చింది. ఆ పరిశుద్ధాత్మే ప్రభు అనే వాక్యాన్ని కూడా గతంలో చూసాం. అంటే యేసుక్రీస్తు ప్రభువే ఆత్మస్వరూపిగా మనలోనికి వచ్చాడు. మనలోనికి వస్తే జరిగే ఇక్కడ చ ఒక ప్రాముఖ్యమైన మాట చూస్తాం చూడరే. కొలస్సీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము మూడవ వచనం, బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన యందే గుప్తమై ఉన్నవి. బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు గుప్తమయ్యున్న యేసుక్రీస్తు ప్రభు మనలో నివసిస్తూ ఉన్నాడు అన్నట్లయితే మనము ఎంత బుద్ధి, ఎంత జ్ఞానము, ఎంత సంపద, ఎంత ఐశ్వర్యము కలిగిన వాళ్ళమనేది గ్రహించాలి. ఒక్క మాటని సమయంలో దావీదు భక్తుడు అన్న మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు, నీ ఉండగా నాకు ఏది అక్కర్లేదు. This is the greatness. ఆయన ఉంటే మనకి ఇంకేది అక్కర్లా, ఎందుకంటే అన్నిటికన్నా ఎక్కువ ఆయన, ఆయన అమూల్యమైన వాడు. కాబట్టి ఆ బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు కలిగి ఉన్న దేవుడు మనలో ఉన్నాడు. అంతేకాదు చూడండి, ఇంకొక విషయాన్ని మీ జ్ఞా గమనంలోనికి తీసుకొని కొరింథీయులకు రాసిన పత్రిక ఆయన ఎలా ఉన్నాడు అనేది కూడా మొదటి పత్రిక ముప్పై మొదటి కొరింథీ ఒకటి ముప్పై ఒకటి, అతిశయించువాడు ప్రభువునందే అతిశయింపవలెను. మనలో ఉన్న యేసుక్రీస్తును బట్టి మనము ఎంతగా అతిశయించాలి, గొప్పగా చెప్పుకోవాలి అంటే ఇక్కడ చెప్తా ఉన్నాడు అనమాట. చూడు, వ్రాయబడినది నెరవేరినట్లు దేవుని మూలముగా ఆయన అనగా యేసుక్రీస్తు ఆయన మనకు జ్ఞానము, నీతి, పరిశుద్ధత, విమోచనం. ఈ రోజున మన నీతి ఏమిటి అంటే యేసుక్రీస్తు ప్రభువే. జ్ఞానం ఏంటి అంటే మన యేసుక్రీస్తు ప్రభువే. పరిశుద్ధత, మన పరిశుద్ధత ఏంటి యేసుక్రీస్తు ప్రభువే. విమోచనం కూడా యేసుక్రీస్తు ప్రభువే. అంటే రక్షింపబడిన తర్వాత ఆయన సర్వములో సర్వములో అయి ఉంటాడు మనతో పాటు. ఈ విషయాన్ని చాలా గ్రహింపులోనికి రావాల్సిన అవసరం మనకెంత. ఆయన సర్వములో సర్వముగా మనతో ఉంటాడు, మనలో ఉంటాడు. ఆయనే జ్ఞానము, ఆయనే నీతి, ఆయనే పరిశుద్ధత, ఆయనే విమోచన. అంతేకాదు, ఈ లోక జీవిత యాత్రలో చూడండి, ఇక్కడ మరొక విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. యోహాను సువార్త పద్నాలుగు పదమూడు పద్నాలుగు, మీరు నా నామమున దేనిని అడుగుదురో తండ్రి కుమారుని యందు మహిమపరచబడుటకై దానిని చేతును. నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును. ఇంకొక అద్భుతమైన ఆశీర్వాదం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువు యొక్క నామములో మనము మనలో మనము ఏమి అడిగినా సరే తండ్రి మహిమపరచుట కొరకై నేను చేస్తానని యేసుక్రీస్తు ప్రభువారు అన్నాడు. ఒకసారి మీరు గమనించారో లేదో, పేతురు పేతురు యోహానులు యెరూషలేము మందిరం మీదకు వెళుతూ ఉన్నప్పుడు ఒక కుంటి భిక్షకుడు ఏదైనా దొరుకుతుందని చూస్తే మా దగ్గర ఏమి లేవు, ఉన్నది ఒక్కటే, యేసు నామము నన్ను లేచి నడవమన్నారు. ఆ నామము అద్భుతమైన నామము. ఆ నామము ఉంది మన దగ్గర, ఆశ్చర్యకరమైన నామం, మహిమకరమైన నామం. కాబట్టి ఆ నామములో మనము దేవుని సన్నిధిలోనికి వెళ్ళుట ద్వారా ప్రతిదీ కూడా పొందగలము. అంతేకాదు, యేసుక్రీస్తు ప్రభు యొక్క భద్రత ఇంకా ఎంతగా ఉందో చూడండి. మరొక విషయము, హెబ్రీయులకు రా హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడు ఇరవై ఐదు. ఆయన రక్షించుకోవటం కాదు, అంత మాత్రమే కాదు, రక్షణ కొనసాగింపుకు కంటిన్యూస్గా ప్రయాస పడతానే ఉంటాడు. ఎందుకంటే ఆయన ఇప్పుడు ఎక్కడున్నాడు? మన కోసము తండ్రి కుడి పార్శాన విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. ఎప్పుడు విజ్ఞాపన చేస్తున్నాడు? మనం ప్రార్థన చేసినప్పుడా? కాదు సుమా, ఎల్లప్పుడూ. చూడండి అదే విషయాన్ని ఏడు ఇరవై ఐదు. ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చు వారి పక్షము, ఈయనంటే యేసుక్రీస్తు ప్రభువు తన ద్వారా దేవుని యొద్దకు వచ్చు వారి పక్షమును విజ్ఞాపనము చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు కనుక వారిని అంటే మనలను సంపూర్ణంగా రక్షించుటకు శక్తివంతుడై ఉన్నాడు. సంపూర్ణంగా రక్షించటం ఎంత అద్భుతమైన రక్షణ, అంత అద్భుతమైన ఔన్నత్యం కలిగిన రక్షణ. అంతేకాదు సుమా, ఇంకొక విషయాన్ని జ్ఞాపకం చేసి నేను ముగించేస్తాను. ఆయన సంపూర్ణంగా రక్షించడం మాత్రమే కాదు, ఆయన మన కొరకు విజ్ఞాపన చేయటం కాదు, ఆయన మనలో ఉన్నాడు, మనలో ఉండటం మాత్రమే కాదు, ఆయన సర్వ సంపదలు బుద్ధి జ్ఞానాలు కలిగి ఉన్న ఆ దేవుడు మనలో ఉన్నాడు కాబట్టి వాటన్నిటికీ మనం సమస్తుల వారసులమయ్యాము. ఆయన మన నీతిగా ఉన్నాడు, ఆయన మన పరిశుద్ధతగా ఉన్నాడు, ఆయన మన విమోచనగా ఉన్నాడు. అంతేకాదు సుమా, చూడండి తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండో పత్రిక నాలుగో అధ్యాయము పద్దెనిమిదో వచనం. ఆయన చేసే మరొక పని, ప్రభువు ప్రతి దుష్కార్యము నుండి నన్ను తప్పించి తన పరలోక రాజ్యమునకు చేరునట్లు నన్ను రక్షించును. అంటే ఈ లోక జీవిత యాత్రలో అనేకమైన దుష్ట కార్యాలు జరుగుతూ ఉంటాయి, అనేక రకాలైన అనుభవాల్లోనికి మనం వెళ్తూ ఉంటాం. కాబట్టి ప్రతి దుష్కార్యము నుండి రక్షించి ప్రొటెక్ట్ చేసి మనలను ఎక్కడికి తీసుకుని వెళ్తాడు? పరలోక రాజ్యమునకు చేరు వరకు రక్షిస్తాడు. కాబట్టి ఇంత గొప్ప రక్షణలో ఉన్నాం. యేసు ప్రభువే ఉన్నాడు. చాలాసార్లు ఆయన ఇచ్చే భౌతికమైన ఆశీర్వాదాలు లేదా తాత్కాలికమైన ఆశీర్వాదాలనే చూస్తూ ఉంటాం. కానీ ఆయన ద్వారా వచ్చు శాశ్వతమైన ఆశీర్వాదం అనేది రక్షణ ఆశీర్వాదం. ఆ రక్షణ ద్వారా మనము ఏమి పొందుకున్నామనేది గ్రహించినట్లయితే, ఆయన మనతో ఉంటే ఏ ఏది కొరత ఉంటుంది? ఏది కొరత ఉండదు. ఏదైనా సాధ్యమే. కేవలము భౌతికమైనవే కాదు, సమస్తము. కాబట్టి ఆ విధమైన రక్షణ మనం పొందుకున్నాము. కాబట్టి ఆ ఔన్నత్యంలో ఉండవల్ ఉండవలసిన వారముగా ఉన్నాము. ఆ ఔన్నత్యాన్ని దినదినము తెలుసుకునే వాళ్ళంగా ఉండే ప్రయాసపడదాం. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, రక్షణ ఔన్నత్యాన్ని జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఎంతగా తెలుసుకున్నా ఇంకా ఎంతో ఉంటుంది. అందుని బట్టి స్తుతిస్తూ తెలియచేస్తూ ఉన్న విషయాలను బట్టి మీకు వందనాలు తెలియజేసుకుంటూ, దేవా, రక్షింపబడి ఉన్న మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మాలో ఉన్నారు, మా అవసరతలన్నింటినీ తీర్చు దేవుడు అని స్తుతిస్తూ రక్షణలోనికి రాని వారిని జ్ఞాపకం చేసుకుని రక్షణలోనికి నడిపించమని వేడుకుంటూ యేసు ప్రభు వారి నామంలో వేడుకొంచున్నాము తండ్రి, amen. Praise the Lord. God bless you.